రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా సున్నా వడ్డీ పథకానికి 1250 కోట్ల నిధులు బడ్జెట్లో కేటాయించారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన బడ్జెట్ సమావేశంలో పలు సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టింది. ఎన్నికల సమయంలో సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించిన సూపర్ 6 పథకాల అమలుకు తగిన నిధులు కేటాయించారు. ఇందులో భాగంగా డ్వాక్రా సున్నా వడ్డీ పథకానికి 1250 కోట్లు కేటాయించారు. 2014-19 మధ్య డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ పథకం 5 లక్షల వరకు వర్తిస్తుండగా జగన్ ప్రభుత్వం 3 లక్షలకు పరిమితం చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సున్నా వడ్డీ పథకాన్ని 10 లక్షలకు పెంచుతామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ మేరకు 2024-25 బడ్జెట్లో ప్రభుత్వం 1250 కోట్ల నిధులు కేటాయించారు. పట్టణ ప్రాంతాల్లో అమలుకు 300 కోట్లు, గ్రామీణ ప్రాంతాల్లో అమలుకు 950 కోట్లు ప్రతిపాదించింది.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Arjun Shetty.
So don't forget to subscribe Nandyal Communications.